సమశ్రద్ధ. సమశ్రద్ధ అంటే అన్ని పనులపైన సమానమైన శ్రద్ధ పెట్టడం. సాధ్యమైనంత వరకు చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో పనులను ఎవరు శ్రద్ధ పెట్టరు ఎక్కువగా. ఎందుకు ఎక్కువ పెట్టరంటే ఇంట్లో పనులు డబ్బిచ్చే పనులు కావు. డబ్బిచ్చే పనుల మీదనే ఎక్కువ దృష్టి పెడతారు చాలామంది. కానీ డబ్బిచ్చే పనైనా డబ్బు ఇవ్వని పనైనా అన్ని పనులను సమాన దృష్టితో, సమభావంతో, సమాలోచనతో చేస్తే మనకు మన మానసిక స్థితి చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. అన్ని పనుల పట్ల సమానమైన శ్రద్ధ, దృష్టి ఉండాలి. కానీ సాధ్యమైనంత వరకు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంట్లో పనులకు ఎవరు శ్రద్ధ చూపించట్లేదు సరిగ్గా, డబ్బు ఇవ్వడం లేదు కాబట్టి. మీరు వంటి పనిని, ఇంటి పనిని ఎంత శ్రద్ధగా చేయాలంటే డబ్బు ఇచ్చే పని మీద ఎంత శ్రద్ధ పెడుతున్నారో అదే శ్రద్ధను ఖచ్చితంగా ఇంటి పని మీద శ్రద్ధ పెట్టండి. అన్ని పనులు చేయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ డబ్బు ఇచ్చే పనిని ఒకలాగా, డబ్బు ఇవ్వని పనిని ఒకలాగా చేస్తే ఖచ్చితంగా మీరు పనిలో వ్యత్యాసం చూస్తున్నారు. ఆ వ్యత్యాసం వల్ల మీరు అనేక మానసిక ఇబ్బందులు వస్తాయి. మీ పనులు మీరు సరిగ్గా చేసుకోలేరు. డబ్బు ఇచ్చే పనులు ఒకలాగా, డబ్బు ఇవ్వని పనులు ఒకలాగా ఖచ్చితంగా చేయకండి.